తల్లి అంటే ప్రేమకు ప్రతిరూపం. ఈ ప్రపంచంలో మనకు మొదట పరిచయమయ్యే వ్యక్తి తల్లే. ఆమె గర్భంలో తొమ్మిది నెలలు మోసి, తన ప్రాణం పణంగా పెట్టి మనకు జన్మనిస్తుంది. తల్లి ప్రేమ స్వార్థరహితం, నిస్వార్థం, అనంతం. తల్లి మన మొదటి గురువు. మాట్లాడటం, నడవటం, మంచి చెడు తెలుసుకోవటం, ఇవన్నీ తల్లి చేతనే నేర్చుకుంటాం. మనకు కష్టమొస్తే ముందు గుర్తొచ్చేది తల్లే. మన బాధను మనం చెప్పకముందే అర్థం చేసుకునే హృదయం ఆమెది. భారత సంస్కృతిలో తల్లికి అత్యున్నత స్థానం ఇచ్చారు. వేదాల్లో కూడా మాతృదేవో భవ అని చెప్పబడింది. అంటే తల్లిని దేవతగా భావించాలి అని అర్థం. అనేక పురాణాలలో తల్లి మహిమను వర్ణించారు. ఉదాహరణకు, రామాయణంలో కౌసల్యాదేవి తన కుమారుడు శ్రీరామునిపై చూపిన ప్రేమ అపూర్వం. అలాగే మహాభారతంలో కుంతిదేవి తన పిల్లల కోసం చేసిన త్యాగం ఎంతో గొప్పది. తల్లి ప్రేమకు ఎలాంటి ప్రతిఫలం ఆశించదు. కానీ ఆమెను గౌరవించడం, మాట వినడం, ఆమెకు ఆనందం కలిగించడం మన కర్తవ్యం. తల్లి ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా సులభంగా దాటవచ్చు. తల్లి అంటే ప్రేమ, త్యాగం, క్షమ, కరుణల సమ్మేళనం.